ప్రజలారా, దయచేసి ఈ వీడియో జూబ్లీ హిల్స్లో ఉన్న ఓటర్లకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. jubilee hills ఉప ఎన్నిక షెడ్యూల్ ఎప్పుడైతే వచ్చిందో, షెడ్యూల్ రాగానే అన్ని సర్వే సంస్థలు, మీడియా వాళ్ళు, సోషల్ మీడియా మొత్తం అటువైపే చూస్తూ ఉన్నారు. ఈ మీడియాతో పాటు అన్ని పార్టీ సంబంధించిన నాయకులు, jubilee hills తోటి సంబంధం లేని నాయకులు కూడా jubilee hills ఓటర్లని తమ పార్టీల వైపు మలుచుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క డివిజన్కి ఓ మంత్రి ఇన్ఛార్జి, లేకపోతే ఒక ఏరియాకు ఎమ్మెల్యే, ఎంపీ ఇట్లా ఇన్ఛార్జ్లో ఉండి తమ పార్టీల వైపు ఓట్లను మలుచుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. రీసెంట్గా ఒక మూడు సర్వేలు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టినారు. ఒక ఆయన congress పార్టీ, ఒక ఆయన బీఆర్ఎస్ పార్టీ, లేదు టైట్ ఉంటుందని చెప్పి ఇంకొక ఆయన మాట్లాడుతూ ఉన్నారు. సరే, సర్వే సంస్థలు అంటే వంద శాతం తెలుసు, ఏ సర్వే సంస్థకి పైసలు పుణ్యానికి వచ్చే అవకాశం ఉండదు కాబట్టి ఏదో ఒక పార్టీ వాడు పైసలు ఇస్తే పోయి సర్వే చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఒక వంద నూట యాభై మందిని టీమును పెట్టి ఆ jubilee hills మొత్తం అన్ని ఏరియాలు తిరుగుతూనే వాళ్ళకు ఆ పర్సంటేజీ ఎవరు ఏ పార్టీ వైపు ఉన్నారని తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి స్వచ్ఛందంగా ఏ ఒక్క సర్వే సంస్థ కూడా సర్వే చేయదు. ఈ క్లారిటీలో తెలంగాణ సమాజం కూడా ఉన్నది. కానీ ఈ సర్వేల మీద డిపెండింగ్ మాత్రం పోలింగ్ శాతం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఒక సర్వే సంస్థ అయినా congress పార్టీ గెలుస్తుందని చెప్పిండు అనుకో, అది కొంత వైరల్ ఎక్కువైంది అనుకో, కొంత ఓట్ బ్యాంక్ ఏం చేస్తారంటే అరే గెలిచేటోనికే ఓటేద్దాం రా, మొన్న సర్వే అయినా చెప్పిండు కదా congress పార్టీ గెలుస్తుందని చెప్పి, ఆ గెలిచేటోనికే ఓటేద్దాం, ఓడిపోయేటోనికి మనం ఎందుకు ఓటేయాలని చెప్పి ఈ మైండ్ సెట్తో కూడా కొంత ఓటర్లు ఉంటారు. అదే జరుగుతుంది. అందుకే congress సంబంధించిన సర్వే సంస్థ తెరపైకి వచ్చి congress పార్టీ గెలుస్తుందని చెప్పగానే మళ్ళీ వెంటనే బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన సర్వే సంస్థ అయినా మళ్ళీ తెరపైకి వచ్చి బీఆర్ఎస్ పార్టీ గెలుస్తారన్నమాట ఇట్లా చెప్తున్నారు. సరే, నేను కూడా పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకున్నా. ఈ మూడు సర్వే సంస్థలు ఎవరన్నా జూబ్లీహిల్స్కి వచ్చి పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకునే ప్రయత్నం చేశారంటే ఏ ఒక్కరు కూడా చెప్పలే, ఏ సర్వే సంస్థ రాలే, ఆ సర్వే సంబంధించిన మనుషులు, ఆ టీం మెంబర్స్ ఏ ఒక్కరు కూడా మా దగ్గరకు వచ్చి మా ఒపీనియన్ తీసుకునే ప్రయత్నం చేయాలని చెప్పి పబ్లికే క్లారిటీ చెప్పారు. సో ఇప్పుడు జూబ్లీహిల్స్ క్లారిటీకి రావాలి, అన్ని సర్వే సంస్థలు ఫేక్ అన్న క్లారిటీకి రావాలి. సో దానికంటే ముందు ఇక్కడ ముగ్గురు అభ్యర్థులు కనిపిస్తా ఉన్నారు. congress పార్టీ నుంచి naveen yadav, బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి గోపీనాథ్ సతీమణి maganti sunitha, bjp నుంచి దీపక్ రెడ్డి, ముగ్గురు అభ్యర్థులు బలంగా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళతో పాటు కొంతమంది ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా తిరుగుతూ ఉన్నారు. సో అయితే దానికంటే ముందు ఒకసారి మీకు రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు ఈ రిజల్ట్స్ కూడా ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఎందుకు ఇవి చూపిస్తా ఉన్నా అంటే ఇప్పటికిప్పుడు పోలింగ్ జరిగితే ఏం జరగబోతున్న ఒక క్లారిటీ మీకు ఇద్దాం అనుకుంటా ఉన్నా. రెండు వేల పద్నాలుగులో లక్ష అరవై ఐదు వేల మంది ఓటింగ్లో పాల్గొన్నారు. దాదాపు మూడు లక్షల పైచిలకు ఓటర్లు రెండు వేల పద్నాలుగులో ఉంటే, రెండు వేల పద్దెనిమిదిలో కూడా లక్ష యాభై నాలుగు వేల మంది పోలింగ్లో పాల్గొన్నారు. రెండు వేల ఇరవై మూడు ఎగ్జాంపుల్ మీరు తీసుకోండి, నాలుగు లక్షల మంది, దాదాపు నాలుగు లక్షల మంది ఓటర్లు ఉంటే రెండు వేల ఇరవై మూడులో ఇక్కడ ఎంతమంది ఓటింగ్లో పాల్గొన్నారయ్యా అంటే లక్ష ఎనభై మూడు వేల మంది. అంటే దాదాపు రెండు లక్షల మందికి జూబ్లీహిల్స్తో సంబంధం లేదు. సరే, ఓటకు అక్కడ ఉన్నప్పటికి కూడా ఏమేమి ఎందుకు ఓటేస్తాంలే, ఓటేస్తే గెలిచినోడు మాకేమన్నా చేస్తాడా, మా పనోజు పెట్టుకొని మేము ఎందుకు ఓటేయాలన్న ఆలోచనలో రెండు లక్షల మంది దాదాపు ఉన్నారు. ఈ రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లు చాలా కీలకమైన తెలంగాణ మొత్తం. ఎందుకంటే పది సంవత్సరాల అరాచక పాలన విముక్తి కోసం తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం తెలంగాణ రాష్ట్రాకారం కోసం ఎట్లయితే రోడ్లపైకి వచ్చిరో, మొన్న రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో స్వచ్ఛందంగా congress పార్టీకి అవకాశం ఇచ్చిర్రు కేసీఆర్ అరాచక పాలన చూసి. మరి రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ మొత్తం ఏకమై స్వచ్ఛందంగా ఓటింగ్లో పాల్గొంటే జూబ్లీహిల్స్లో ఉన్న వాళ్ళు రెండు లక్షల మంది ఓటింగ్కే దూరం ఉన్నారు. అంటే ఎవరు గెలిచినా మాకు సంబంధం లేదన్న ఆలోచనలో రెండు లక్షల మంది ఉన్నారు. సో ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తా, జూబ్లీహిల్స్లో ఏం జరగబోతుంది ఇప్పటికిప్పుడు. ఇప్పుడు ఎంత దాదాపు నాలుగు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. నాలుగు లక్షల మంది ఓటర్లు జూబ్లీహిల్స్లో ఉన్నారు కదా. నాలుగు లక్షల మందిలో మొన్న రెండు వేల ఇరవై మూడులో లక్ష ఎనభై మూడు వేల ఓట్లు పోలైనాయి. లక్ష ఎనభై మూడు వేల ఓట్లు పోలైనాయి. ఇప్పుడు ఇది ఉప ఎన్నిక కాబట్టి టీఆర్ఎస్ పార్టీ అయినా ఈ జూబ్లీహిల్స్ లో ఉన్న ఓటర్లు ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఎల్బీ నగరు, దిల్సుఖ్ నగరు, హయత్ నగర్ అక్కడ నివసించే అవకాశం ఉంటుంది. టీఆర్ఎస్ పార్టీ అయినా ఒక ఐదు వేల మందిని వెహికల్ పెట్టో ఏదో పెట్టో ఒక ఐదు వేల మందిని ఇనబట్టుకొస్తాడు. బీజేపీ అయినా కొంత ఇలా సైలెంట్గా ఉన్నారు, ప్రశాంతంగా ఉన్నారు కాబట్టి వీళ్ళు ఒక మూడు వేల మందిని అయినా పట్టుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ congress పార్టీ కూడా కీలకంగా తీసుకుంది కాబట్టి వీళ్ళు ఒక ఐదు వేల మందిని కూడా పట్టుకొచ్చే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా ఎంత లేదనుకున్నా కానీ వీళ్ళందరూ కలిసి ఒక పదివేల మందిని బయట నుంచి పట్టుకొచ్చి కీలకమైన ఉప ఎన్నిక కాబట్టి పట్టుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు లాస్ట్ టైం లక్ష ఎనభై మూడు వేల ఓట్లు పోలైనాయి కదా, ఓ పదివేల మంది బయట నుంచి వచ్చి యాడ్ అవుతారు. బయట నుంచి అంటే జూబ్లీ ఓటర్లే, వేరే దగ్గర ఉన్న వాళ్ళు ఇటు వచ్చి ఓటేసే అవకాశం ఉంటుంది. ఇది ఉప ఎన్నిక కాబట్టి ఇంకొక పదివేలు యాడ్ అయితే అనుకోవాలి. అంతకు మించి జూబ్లీహిల్స్లో మనం ఎక్స్పెక్ట్ చేస్తే కూడా పొరపాటు. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడులో మాకు సంబంధం లేదు, రాష్ట్రం ఆగం కానీ కేసీఆర్ మూడోసారి వచ్చినా మాకు పెద్ద ఫరక్ పడదని చెప్పి రెండు లక్షల మంది అనుకున్నారు. కాబట్టి ఈ ఉప ఎన్నిక ద్వారా congress పార్టీ గెలిస్తే జూబ్లీహిల్స్కి వచ్చేది ఉండదు, బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే వచ్చేది ఉండదు, బీజేపీ గెలిస్తే వచ్చేది ఉండదు. కాబట్టి నాకు తెలిసి ఒక ఇరవై వేల ఓట్లు యాడ్ అయితే అని నేను అనుకుంటాను. ఇరవై వేల ఓట్లు యాడ్ అయితే ఎంత ఉంటుంది తిప్పి కొడితే ఇంకొక మొత్తం కలిసి ఒక టూ ల్యాక్స్ పోల్ అయితే అన్నమాట. మనం కాసేపు అనుకుందాం, రెండు లక్షల ఓట్లు కనుక పోల్ అయినాయి అనుకో. సో ఒక్కసారి మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. సో ఈ ఉప ఎన్నికల్లో రెండు లక్షల అంతేనా, రెండు లక్షల ఓట్లు కనుక పోలైనాయి అనుకో. ఇప్పుడు బీజేపీ బీజేపీ నిన్న బండి సంజయ్ మీటింగ్ పెట్టకంటే ముందు, ఇది బీజేపీ వాళ్ళు చెప్పిన మాట, బీజేపీలో గ్రౌండ్లో ఎవరైతే తిరుగుతా ఉన్నారో ఇన్ఛార్జులు వాళ్ళు చెప్పిన మాట, నేను గ్రౌండ్లో తిరిగిన కాబట్టి నాకు తెలుసు. మొన్న రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లలో బీజేపీ ఇక్కడ ఇరవై ఐదు వేల ఓట్లు పడ్డాయి. మొన్న రెండు వేల ఇరవై మూడులో బీజేపీకి ఎంత ఇరవై ఐదు వేల ఓటు బ్యాంకు బీజేపీకి వచ్చింది. ఎందుకు వచ్చింది ఆ ఇరవై ఐదు వేలు కూడా? బీజేపీ వేవ్ కంటిన్యూ అయింది. ఆ ఎలక్షన్ల కంటే ఆరు నెలల ముందు congress పార్టీ ఏం లేకుండే, Congress party sorry B R S party B J P ఒకటే అన్న బలమైన ప్రచారం జరిగినప్పుడు బీజేపీ ఖతమైంది. congress పార్టీ ఇక్కడ కొంత ఓట్ బ్యాంక్ పెంచుకునే ప్రయత్నం చేసింది. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఐదు వేలు ఇక్కడ బీజేపీకి ఓటు వచ్చి ఓట్ బ్యాంక్ వచ్చింది కదా. ఈ మధ్య కాలంలో నిన్న కాకుండా దానికంటే ముందు ఈవెన్ బీజేపీ వాళ్ళు చెప్పారు, మాకు కూడా క్లారిటీ ఉంది, పదిహేను నుంచి పద్దెనిమిది వేల ఓట్లే ఇక్కడ బీజేపీకి పడతాయన్న క్లారిటీలో అన్ని సర్వే సంస్థలు చెప్పినాయి. ఆ క్లారిటీలో బీజేపీ అభ్యర్థి ఉన్నాడు, బీజేపీ నాయకత్వం కూడా ఉన్నారు. సో సడన్ గా బండి సంజయ్ ఎంట్రీ ఇచ్చిండు. బండి సంజయ్ ఎంట్రీ ఇవ్వగానే నిన్న బోరబండలో మీటింగ్ పెట్టుకున్నా అనుకుంటా. సో మంచిగా మాట్లాడిండు, హిందుత్వాన్ని బీజేపీ పార్టీ వైపు మలిచే ప్రయత్నం ఆయన వంతు బాధ్యత చేసిండు. సో ముస్లిం ఓట్లు మాకొద్దు, హిందుత్వం ఓట్లే మాకు కావాలి, ముస్లిమ్స్ మొత్తం బీఆర్ఎస్ పార్టీ వైపు లేకపోతే congress పార్టీ వైపు ఉన్నారు, హిందువులు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. Jubilee Hills B R S party Congress party చేతిలో పడితే ఆగమయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కొంత మెసేజ్ కాబట్టి ఈ jubilee hills పరిధిలో ఉన్న హిందువులు ఎవరైతే ఉన్నారో మొన్నటిదాకా పదిహేను నుంచి పద్దెనిమిది వేల ఓట్లు పడతాయి మా అభ్యర్థి గెలవాలనుకున్న హిందువులు కూడా సో బండి సంజయ్ స్పీచ్ తోటి కొంత యాడ్ అయ్యే అవకాశం వంద శాతం ఉంటుంది. సో ఇక్కడ మళ్ళా యథావిధిగా ఇరవై ఐదు వేల ఓట్ బ్యాంక్ వరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజు ఒకవేళ బండి సంజయ్ మళ్ళీ ఒక మీటింగ్ పెట్టుకొని రేపు ఒక మీటింగ్ పెట్టుకుంటే ఇరవై ఐదు వేల ఓట్ బ్యాంక్ మళ్ళీ బీజేపీకి తటస్థంగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ రెండు లక్షల ఇరవై ఐదు వేలు పోతే లక్ష డెబ్బై ఐదు వేల ఓట్లు ఉంటాయి కదా. ఈ లక్ష డెబ్బై ఐదు వేల ఓట్ల సరే ఇండిపెండెంట్ అంత బలమైన వాళ్ళు లేనప్పటికీ కూడా నేను అనుకుంటా అట్లీస్ట్ ఒక పదివేలు అటు ఇటు ఆలకో వెయ్యి ఆలకో వెయ్యి పడ్డా కానీ ఒక పదివేలు పోయినాయి అని కాసేపు అనుకుందాం. ఎంత ఓవరాల్గా ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలు పోతే ఎంత ఉంటుంది? లక్ష అరవై ఐదు వేల ఓటు బ్యాంక్ ఇక్కడ ఇప్పుడు ఈ రెండు పార్టీలకు చాలా కీలకమైనది. ఇప్పటికిప్పుడు చెప్తా ఉన్నా, రేపు పొద్దుగాల మళ్ళీ బండి సంజయ్ మీటింగ్ పెట్టి ఇంకా హిందువులని ఏకం చేస్తే ఈ ఇరవై ఐదు కాస్త ముప్పై అయ్యే అవకాశం ఉంటుంది, ముప్పై ఐదు అయ్యే అవకాశం ఉంటుంది, అంతకంటే ఎక్కువ అయ్యే అవకాశం మాత్రం ఉండదని నేను అనుకుంటున్నా. సో ఈ ఈ లక్ష అరవై ఐదు వేల వేల ఓట్లలో ఇప్పటికిప్పుడు టైట్ వారే బీఆర్ఎస్ వర్సెస్ congress గానే ఉన్న స్టిల్ ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా బీఆర్ఎస్ వర్సెస్ congress గానే ఇప్పటికి కూడా సోషల్ మీడియా కావచ్చు, ఈవెన్ నేను గ్రౌండ్ లో తిరుగుతున్నా కాబట్టి B R S Congress party party tight వారుగానే కనిపిస్తా ఉంది. ఇక్కడ congress పార్టీకి అడ్వాంటేజ్ ఏంటంటే సరే ఈ లక్ష అరవై ఐదు వేల ఓట్లలో ఎనభై వేల ఓట్లు బీఆర్ఎస్ అనుకుందాం, ఎనభై వేల ఓట్లు congress పార్టీ కానీ కాసేపు అనుకుంటే ఇక్కడ congress పార్టీకి అడ్వాంటేజ్ ఏంటంటే ఎంఐఎం పార్టీ చెప్పింది పూర్తిగా మేము congress పార్టీకి మద్దతు ఇస్తా ఉన్నాం అన్నమాట వీళ్ళు చెప్పారు. ఇక్కడ ఎంత దాదాపు లక్ష పదివేల మంది ముస్లిం ఓటర్స్ ఉన్నారు. ముస్లిమ్స్ ఎట్లుంటారంటే ఎంఐఎం పార్టీ ఎటువైపు చెప్తే అటువైపు ఉంటారు, దానికి తోడు అధికార పార్టీ ఎటు ఉంటే ఆ ముస్లిం ఓటర్స్ అటే అటే ఉండే అవకాశం ఉంటుంది. ఈ రెండు మూడు రోజులు కూడా చాలా కీలకమైనవి. ఈ నమాజ్కు పోతూ ఉంటారు కదా, ఆ మతానికి సంబంధించిన పెద్దలు ఏం చేస్తారంటే, సో ఇప్పుడు మనకు అధికార పార్టీ ఉంది, అధికార పార్టీతో మనం పనులు చేయించుకునే అవకాశం ఉంటుంది, మత పెద్దలుగా మేము చెప్తా ఉన్నాం congress పార్టీకి మనము మూకుమ్మడిగా ఓటేయాల్సిన అవసరం ఉందన్నప్పుడు ఆ మత పెద్దలు చెప్పిన మాట ముస్లింలు దాదాపు ఈ పొలిటికల్కి దూరంగా ఉంటారు. సో ఈ మత పెద్దలు వాళ్ళకి చెప్పినప్పుడు congress పార్టీకి లక్షా పదివేల ఓట్లు ఏవైతే ఉన్నాయో ఈ లక్షా పదివేల ఓట్లు ఏవైతే ఉన్నాయో ఈ లక్షా పదివేల ఓట్లలో డెబ్బై శాతము ఇక్కడ congress పార్టీకి పడే అవకాశం వంద శాతం ఉంటుంది. అధికారం ఎటు ఉంటే అటు, దానికి తోడు ఎంఐఎం పార్టీ ఎవరికి మద్దతు తెలిపితే ఆ ఓటు బ్యాంక్ అటు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికి మాత్రం ఎనభై ఎనభై వేల ఓట్లు బీఆర్ఎస్ పార్టీ కనిపిస్తా ఉంది, ఎనభై వేల ఓటు బ్యాంకు congress పార్టీ కనిపిస్తా ఉంది. సో ఇప్పుడు ఒకవేళ కనుక బండి సంజయ్ కుమార్ మళ్ళీ ఈ రెండు మూడు సభలు పెట్టుకొని రోడ్ షోలు కనుక చేస్తే ఈ ఇరవై ఐదు వేలకు ఇరవై ఐదు వేలకి ఇంకొక పదివేలు యాడ్ అయింది అనుకో, ముప్పై ఐదు వేలు అయిందనుకో. సో ఇక్కడ ఈ బీఆర్ఎస్ పార్టీ ఎనభై వేల ఓట్లకి వెళ్ళి ఈ పది పదిహేను వేల ఓట్లు congress పార్టీకి యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ దాదాపు congress పార్టీ తొంభై ఐదు వేల ఓటు బ్యాంకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజు వరకు మాత్రం జరుగుతుంది అదే, బీఆర్ఎస్ వర్సెస్ congress గా వారున్నది. స్టిల్ ఇప్పటికి కూడా బండి సంజయ్ ఎంట్రీ తోటి పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల ఓటు బ్యాంకు మధ్య ఉన్న బీజేపీ పార్టీ బండి ఎంట్రీ తోటి ఐదో పదో యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ కనుక బీజేపీ పార్టీ ఓటు బ్యాంకు ఎవరిది చీల్చే అవకాశం ఉంటుంది? ముస్లిం ఓటు బ్యాంకు congress పార్టీకి ఉంటుంది. అధికార పార్టీ గతంలో naveen yadav ఎంఐఎంగా పోటీ చేసినప్పుడు నలభై వేల ఓట్లు పడ్డాయి, ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు పద్దెనిమిది వేల ఓట్లు పడ్డాయి. కాబట్టి ఆయనకున్న సానుభూతి congress పార్టీ ఎంఐఎం ఎంఐఎం మద్దతు ఓటు బ్యాంకు, ముస్లిం ఓటు బ్యాంకు మొత్తం వీళ్ళకు యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ కనుక బండి సంజయ్ కుమార్ ఇంకోసారి వచ్చి రోడ్ షో కానీ భారీ బహిరంగ సభ పెడితే వీళ్ళు ముప్పై ముప్పై ఐదు వేల ఓటు బ్యాంకు కనుక బీజేపీ పార్టీ గుంజుకుంటే ఇక్కడ congress పార్టీ పది నుంచి పదిహేను వేల మధ్య ఓటు బ్యాంకు నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మరి బీజేపీ సరే కొంతమంది బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ గెలవాలన్న ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా బండి సంజయ్ లాంటి వాళ్ళు కార్యకర్తల అవస్థల దృష్టిలో పెట్టుకొని, కార్యకర్త కష్టపడుతున్న దృష్టి పెట్టుకొని, అరే అట్లీస్ట్ లాస్ట్ టైం వచ్చిన ఓట్ బ్యాంక్ కన్నా కొంత ఓట్ బ్యాంకు ఇరవై ఐదు నుంచి ముప్పై అయితే కార్యకర్తలు కూడా ధైర్యంగా ఉండే అవకాశం ఉంటుంది, బీజేపీ ఫ్లో కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది అనుకుంటారు. కాబట్టి కొంత వీళ్ళు గ్రౌండ్లో కనుక కష్టపడితే సో ఇరవై ఐదు నుంచి వీళ్ళు ముప్పై ముప్పై ఐదు మధ్యకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ కనుక బీజేపీ పార్టీ ఇరవై ఐదు వేలకే పరిమితం అయితే ఇక్కడ congress పార్టీ ఈ ఎనభై వేల ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో ఇద్దరికి సేమ్ ఉన్నాయి కదా, ఇక్కడ congress పార్టీ ఇంకా ముస్లిం ఓట్లని ఈ సెవెంటీ పర్సెంటేజ్ నుంచి కాస్త ఎక్కువ శాతం congress పార్టీ వైపు తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఈ పోల్ పోల్ మేనేజ్మెంట్ ఉంటుంది కదా, ఈ పైసలు పోకుండా అధికార బలం పోలీస్ బలంతో కనుక congress పార్టీ ఇక్కడ సక్సెస్ అయితే వంద శాతం పది పదిహేను వేల మెజార్టీ తోటి congress పార్టీ బయటపడే అవకాశం ఉంటుంది. సో ఒకవేళ bandi sanjay మళ్ళీ ఎంట్రీ ఇస్తాడా, ఒకవేళ బండి మళ్ళీ ఎంట్రీ ఇవ్వకపోతే congress పార్టీ ఇక్కడ రెండు మూడు వేలకే అంటే ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. బండి ఇంకోసారి ఎంట్రీ ఇస్తే ఇక్కడ congress పార్టీకి ప్లస్ ఉండే అవకాశం ఉంటుంది. సో ఇప్పటికీ జరుగుతుంది ఇదే, అన్ని సర్వే సంస్థలు చెప్పినారు పదిహేడు శాతం పదిహేను శాతం అవన్నీ అవాస్తవాలు. ఏ సర్వే సంస్థ కూడా గ్రౌండ్లో తిరగలేదు. నేను తిరిగిన కావాలంటే మీరు Pakka Telangana ఓపెన్ చేసి చూడండి, పబ్లిక్ బైట్స్ మీకు కనిపిస్తూ ఉంటాయి. చాలా మంది బీఆర్ఎస్ పార్టీ అన్నారు, congress పార్టీ అని చెప్పి, కానీ బీజేపీ ఎవరన్నా ఈవెన్ బీజేపీ కార్యకర్తలు అన్న రెండు నిమిషాలు మాట్లాడండి అన్న, మీరు మొత్తం congress బీజే బీఆర్ఎస్ బైట్స్ వస్తున్నాయి మీరు మాట్లాడు అంటే కూడా మాట్లాడని కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎందుకంటే మేము పది పదిహేను వేలకే ఓట్లకే పరిమితం అవుతా ఉన్నాం, మేము మాట్లాడడం వల్ల మాకేమైనా గెలిచే అవకాశం ఉంటుందన్న ఆలోచనలు కార్యకర్తలు వచ్చారు. సో బండి ఎంట్రీ తోటి కాస్త సీన్ మారిపోయింది కాబట్టి బండి ఎంట్రీ ఇక్కడ congress పార్టీకే మేలు జరిగే అవకాశం ఉన్నట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది.